ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవం నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయముదీరయతే. సభాభ్యాం సభాపతిభ్యశ్చ నమో నమః. నేడు వైశాఖ మాసంలో 23వ దినం, 23వ కథ ప్రారంభం. నారదుడు అంబరీషునితో వైశాఖ మహత్యం గుట్లు వివరిస్తున్నారు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు శంకరదాతలు వృత్తాంతం ఇట్లా వివరించును. కిరాతకుడు శంకునితో ఎట్లా, మహాముని, దుష్టముడైన నేను, పాపినైన నేను చేతను అనుగ్రహింపబడుతున్న మహాత్ములు సజ్జనులు సహగమంగా దయాస్వరూపులు కదా. నీచమైన కిరాతకులం పుట్టిన పాపి నేనెక్కడా? నాకిట్టి పుణ్యశక్తి గల బుద్ధి కలగటమేటి? ఇట్టి ఆశ్చర్య పరిమాణం మహాత్ములు ఎందును అనుగ్రహించడం కారణం నేను కోరుచున్నాను. సజ్జనులు పాపములు కలిగించే హింసా బుద్ధ్యాత్మకమైన వాక్యం మరలా కలగకుండా చూడుము. సజ్జనులతో కూడి సాంగత్యం దుఃఖములను కలిగింపరాదు కదా. ఉత్తముడు నేను నీ శిష్యుడైతిని, నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపుము. నాయందు దయను చూపుము. జ్ఞాని పాపలను పోగొట్టి మంచి మాటలు చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పే మాటలు చే సంసార సముద్రం జీవులు తరించుదురు కదా. సమచిత్తులు భూతదయ గలగవారు సజ్జనుల చే సంసార సముద్రం జీవులు తరించుదురు. సమచిత్తులు భూతదయ గలవారు సజ్జనులు హీనుడు ఉత్తముడు తనవాడు పరుడు అని భేదం ఉండదు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధితో పొందుటకై అడిగిన వారు పాపాత్ములైన దుష్టులైనా చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపను పోగొట్టే స్వభావం కలిగినది. అట్లే సజ్జనులు మందబుద్ధులు తరింపచేయే స్వభావం గలవారు కదా. దయాశాలి సజ్జనుడు, నాకు జ్ఞానం కలిగించుటకు సందేహించకము. నీ సాంగత్యం నందున నీకు విధేయుడుగా వలన నిన్ను సేవింపగోరుట నాపై దయచూపమని కిరాతకుడు బహువిధంగా శంకునికి ప్రార్థించును. శంకరుడు కిరాతుని మాటలు విని మరింత ఆశ్చర్యపడును. ఇది యంత్రమైన వైశాఖ మహిమ తలిచిన కిరాతునకు సంకల్పం చే మెచ్చి ఎట్లానను.
కిరాతకుడు, నీవు శుభమును కోరుచు సంసార సముద్రం దాటినట్లు విష్ణు ప్రీతికరమైన వైశాఖ ధర్మములు ఆచరింపుము. ఈ ఎండ నాకు మిక్కిలి బాధ కలిగించున్నది. ఇచ్చట నీరు నీడలేదు, నేను చూడటం లేకుండా. కావున నీడ కలిగిన ప్రదేశం పోవుదుము. అచటకు పోయి నీటి తాగి నీడయందున సర్వపాపన నాశనమైన శ్రీ విష్ణువు ప్రియమైన వైశాఖ మహిమను నేను చూసేవాణ్ణి విన్నదాన్ని నీకు వివరించుదునని పలుకును. అప్పుడు కిరాతుడు శంకును నమస్కరించి, స్వామి, ఇచట కొలది దూరంలో స్వచ్ఛమైన నీరున్న సరస్సులు కలవని, అచట మిగిలిన ముగ్గిన వెలగ పండుతో నిండిన వెలగ చెట్లున్నవని, అచట నీకు మిక్కులు సంతృప్తంగా ఉండునని అచటకు పోవుదుము రమ్మని శంకుణ్ణి అచటకు కనిపోయును. శంకుడును కిరాతునితో కలిపి వెళ్ళి ఇచ్చటకు మనోహరంగా సరస్సును చూసును. ఆ సరస్సు కొంగలు, హంసలు మొన్నైన జలపక్షులతో కూడి ఉండును. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించిన మనోహర ధ్వనులు పుట్టించుచుండు. పుష్పములు అతి వృక్షములు లెక్కచే ఉండును. తుమ్మెదలు వాలి మధుర స్వరాలు చేయించును. తాబేళ్లు, చేపలు మున్నివున జలప్రాణులతో నా సరస్సు కూడి ఉండును. కలువలు, తామరలు మున్నివున జలపుష్పాలతో నిండి మనోహరమై ఉండును. ద్విధముల పక్షులు చాట్ని మధురంగా కిలకిల్లాడి చుండును. చెరువు గట్టున పొదరింట్ల నీడ వచ్చి ఎట్ల పుష్కలంగా ఉండును. ఫలపుష్ప వృక్షములు నిండిన మనోహరంగా ఉండును. అడవి జంతువులు అచట స్వేచ్ఛగా తిరుగుచుండును. ఇట్టి మనోహరమైన సరస్సును చూసినంతనే శంకుని మనస్సు ప్రశాంతమైనను. శరీరం సేద తీరి ఉండును. శంకుడు మనోహరంగా ఈ సరస్సును స్నానం చేసి పొడి బట్టలను కట్టుకొని సంధ్యావందనాది శ్రీహరి పూజన చేసును. పండ్లను శ్రీహరికి నివేదించి తను కొన్ని తిని మరికొన్ని ప్రసాదంగా కిరాతనికిచ్చును. ప్రశాంత మనసుతో, ప్రసన్నమైన చిత్తంతో వ్యాధినికి వ్యాధుడంటే కూడా బోయవాడని అర్థం. దయాదృష్టి చూసి ఎట్లానను, నాయనా కిరాత ధర్మ తత్పర్యు, నీకే ధర్మం చెప్పవలను? బహువిధములుగా ధర్మములు అనేకములున్నవని వాళ్ళు వైశాఖ ధర్మం సూక్ష్మంగా అల్పకు సాధ్యమునున్నది, అధిక ప్రయోజనము కలిగించును అని ఆచరించిన ప్రాణులకు బహు ఐక్యముల ఆకస్మితులుగా శుభలాభూములు కలిగినని నీకు విధములుగా ధర్మములు కావాలని అడిగాను.
అడగమని పలుకును. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమగు ఇట్టి కిరాత జన్మం ఎలా కలిగినది? ఈ విషయం నాకు చెప్పతగినవి మీరు తలచినచో నాకు చెప్పగలుగుదురు అని అడుగును. అప్పుడు శంఖుడు కొంతకాల మధ్యాహ్నం మన్నుడై ఇట్లా అడుగును: ఓయి, నీవు పూర్వం సాకల నగరంలో వసించి స్తంభుడు అనే బ్రాహ్మణుడు, శ్రీవత్స గోత్రుడు, వేద శాస్త్రాలు చదివిన పండితుడు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమరాలు, పతివ్రత. కానీ నీవు ఒక వేశ్యనందు మనసుపడి ఆ ఆచారాలను విడిచి శూద్రుని వలె ఆచారహీనుడివై ఆ వేశ్యతో కాలమును గడుపుచుండువు. సుగుణవతి అయిన నీ భార్య నీకును ఆ వేశ్యకు సేవలు చేయుచు మిక్కిలి పతిభక్తితో నుండును. ఆమె నీ ఉంచుకున్న వేశ్యను అనేక విధములుగా సేవలు ఓర్పుగా శాంతంగా చేసేది. ఆ మనసులో బాధపడుచున్నను. పతివ్రత యగుచే భర్తకిష్టరాలకు వేశ్యకు బహువిధంగా పరిచర్యం చేయించుచుండును. ఈ విధంగా చాలా కాలం గడిచినది. ఓ కిరాతక, ఒకనాడు నీవు బ్రాహ్మణులు భుజించే ఆహారమును విడిచి శూద్రసమ్మతమైన గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అనుములు కలిపి మాంసాహారమును భుజించితివి. అనుచితమైన ఆహారం చే నీకు అనారోగ్యం కలుగును. రోగిని ధనహీనుడు నిన్ను విడిచి ఆ వేశ్య మరొకరితో పోయును. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేయుచుండెను. నీవును పశ్చాత్తాపడి మన్నించమని నీ భార్యకు కోర్తివి. నేను నీకేమీ చేయలేకపోతుని. అనుకూలవతమైన భార్య సుఖపెట్టలేని వాడినై 10 జన్మలు నపుంసకుడై పుట్టుతూ సుమా. నీ వంటి పతివ్రత నవమాన్యం చేతర పెక్కి నీచ జన్మలుందును అని అనేక విధములుగా నామితో బలిగితివి. ఆమె, నాథ, నువ్వు దైనం వహించుము. చేసేవానికి సిగ్గుపడవలదు. నాకు నీపై కోపం లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించుచునని వాణ్ణి సహించ వర్తములు. నేనేమి పాపములు పూర్వజన్మలో చేసి ఉంటునో దాని ఫలితమే నీకు ధైర్యం చెప్పుతును. నువ్వు ధనహీనుడివై పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనములు తెప్పించుకొని నీకు సేవ చేయుచుండును. నిన్ను హరిగా భావించి గౌరవించుతును. వ్యాధిగ్రస్తుడైన నీకు బహువిధములుగా సేవలు ఏ విధంగా భక్తి శ్రద్ధతో చేసినో నిన్ను రక్షింపమని దేవతలందరూ ప్రార్థించినది. భర్తకు ఆరోగ్యం కలిగిన చండిక రక్తాన్నమాన్ని గేదె పెరుగుతో సమర్పించుదును. గణేశునకు కుడుములు నివేదించుదును. 10 శనివారములు చేయుదును. మధుపుర వాహనము నేతను అలంకారమును తైలభంగమును మానిదునని బహువిధంగా చాలామంది దేవతలు మొక్కుకొనును. ఒకనాడు దేవతలు మాని ఒకనాడు దేవలుడని ముని సాయం సమయంలో ఆమె ఇంటికి వచ్చును. అప్పుడేమో నీతో ధైర్యం వైద్యం చేయుటకు వైద్యుడు వచ్చిదరని చెప్పుదును. సద్బ్రాహ్మణుడు అతిథి పూజించుకునుట నీకు మంచి కలుగునని ఆమె తలంచును. నీకు ధర్మకార్యములు అని ఇష్టం లేకపోయినా ఆమె నీకు వాణ్ణి వైద్యుడు చెప్పును. అట్లే వచ్చిన మునిని నీచేత వామి పావకం తెప్పించి నీ యజ్ఞంతో దానం ఇచ్చుట తర్వాత యథావిధంగా తదుపరి తన పోవును. నీకు శ్లేషం పెరిగి వ్యాధి ప్రకోపింపినది. మందుచే నీటితో చేయుచున్న భార్య వేలిని దొరికినది. రోగం పెరిగి చివరకు నీవు మృతి చెందితువు. నీ మరణించిన నిన్ను విడిపోయిన వేశ్యను పలుమార్లు తలుసుకుంటును గాని ఎన్ని పరిచర్యలు చేసినా భార్యని మాత్రం తలుచుకోలేదు. పతివ్రత నీ భార్య తన చేత సగం అమ్మి ఆ డబ్బుతో నీకు నగలమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారం చేసి తమను నిన్ను కౌగలించుకొని అగ్నిప్రవేశం చేసినది. నీతో సాగం చేసిన నీ భార్య పతివ్రత గుడిచే విష్ణులోకం చేరినది. ఆమె వైశాఖమును దేవతలకు పానకమునిచ్చుట వలన, దేవలుడనే పాదములు కడుగుట వలన ఆమెకి శ్రీహరి సన్నిధం కలిగినది. నువ్వు మరణ సమయంలో నీచురాలి వేసిన తలంచి క్రూరంగా కిరాత జన్మం నొందితివు. వైశాఖంలో దేవలుడనే వైద్య కనుని పాదములిచ్చుటకు నిప్పుడు నిన్ను వైశాఖ ధర్మ వలన మంచి బుద్ధి కలిగినది. అలాగే ఆ చవరుల యొక్క పాదములు కడిగిన నీటిని శిరస్సును జల్లుకొనుటచే నీకు నా తనగా శంకునితో ఏ విధంగా సాంగత్యం చేయి నవవకాశం కలిగినది. కిరాతకుడు పూర్వజన్మలో విషయం నేను దివ్య దృష్టితో తెలుసుకుని ప్రతి సంపన్నంగా నేను వైశాఖ వ్రతం అనుసరించిన కలిగిన నీకింకను ఏమి తెలుసుకొని వలనని ఉన్నదో దాన్ని నిమిత్తం చెప్పెదునని శంకరుడు కిరాతంతో పలుకును అని శుతదేవుడు శృతకీర్తి మహారాజుకి చెప్పును. ఈ కథను నారదుడు అంబీరసుకు చెప్పును. ఇది 23వ అధ్యాయం 23వ రోజు సంపూర్ణం. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళమా కాంతాయ కాంతాయ కామిప్రదాయనం శ్రీగిరీశాయ దేవాయ వలినాథాయ మంగళం. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.